ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, SC ST వర్గీకరణపై ఆమోదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ పూర్తి వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మనలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మొత్తానికి రాష్ట్రంలో అనగా SC ST sub classification సంబంధించి SC ST వర్గీకరణపై సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే తీసిందనమాట. సో ఇక వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. SC ST వర్గీకరణ సమర్థనీయమని తెలిపింది. ఎస్సీలు చాలా వెనుకబడి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయని, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వర్గీకరణ అవశ్యకత ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కొన్ని కులాల్లో వర్గీకరణ చేసే వెసులుబాటు రాష్ట్రాలకు ఉండాలని ఎస్సీ వర్గీకరణ చరిత్రాత్మక తీర్పు అయితే వెల్లడించింది. ఇక విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం SC ST వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం 6:1 నిష్పత్తిలో తీర్పు అయితే వెలువరించింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం ఇటు దేశవ్యాప్తంగా కూడా పంజాబ్లో సంబంధించి కేసు వేయడం, ఇక MRPS Mandakrishna Madiga ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో కేసు వేయడం, దీనిపైన ఆ పూర్తి స్థాయిలో కూడా గతంలో కృతజ్ఞతలు తెలిపే ప్రయత్నం చేశారు. ఇవి ఇలా రావడం, ఇక మోదీ అమిత్ షాకు సైతం కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక దీంతో పాటు 30 నుంచి 50 ఏళ్ల పోరాటం కల నెరవేరిందని, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గతంలో కూడా SC రిజర్వేషన్లకు సంబంధించి బిల్లు కూడా పాస్ చేసి అప్పుడు అమలు చేయడం, చాలామంది ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తీర్పు వచ్చే సమయానికి కూడా చంద్రబాబు నాయుడు అమల్లో ఉండడం, ఆ రాష్ట్రంలో ఆర్డినెన్స్ ఇస్తారని, ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ సంచలన నిర్ణయం తీసుకుందనమాట. సో మొత్తం మీద అయితే అమలు చేయబోతున్నట్లు ఆ రాష్ట్ర వ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా ఉన్న మొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలవబోతుందని, ఇప్పటికే ఉన్నటువంటి రిజర్వేషన్లో పూర్తి స్థాయిలో కూడా వచ్చిన రిజర్వేషన్ నోటిఫికేషన్లో కూడా రిజర్వేషన్ వర్తిస్తామని స్వయంగా CM Revanth Reddy assembly వేదికగా మాట్లాడడం, త్వరలోనే ఆర్డినెన్స్ జీవోలు అయితే రిలీజ్ చేయనున్నట్లు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.